Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా గత నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా ఆసరా పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభించింది. ఇక వరుసగా రెండు రోజులు సెలవు రావడంతో నిన్నటి నుంచి అంటే మనకు సోమవారం నుంచి కూడా ఈ యొక్క పింఛన్ల పంపిణీ అనేది చేస్తూ ఉందన్నమాట నవంబర్ నెలకు సంబంధించి. ఇక ఈ నవంబర్ నెల పింఛన్లు ఇప్పుడు ముందుగా ఎన్ని జిల్లాల వారికి జమ అయ్యాయి, ఇక ఏ జిల్లాల వారికి జమ చేస్తున్నారు, ఇక బ్యాంకులకు ఈ యొక్క పింఛన్ పైసలు అనేది జమ అయ్యాయా లేదా, అలాగే పోస్టాఫీస్ ఖాతాలకు డబ్బులు అనేది బదిలీ చేశారా లేదా, మాకు ఎప్పటి నుంచి ఈ పింఛన్ పైసలు మేము తీసుకోవచ్చు అనే వివరాలు అయితే అడుగుతూ ఉన్నారనమాట పెన్షన్ తీసుకునే వారంతా కూడా. ఆ వివరాలతో పాటుగా మనకి కొత్త సంవత్సరం కానుకగా ఈ సంక్రాంతి కానుకగా ఏమైనా ఈ యొక్క పింఛన్ల పెంపుకు సంబంధించిన ప్రకటన ఉంటుందా అనే విషయాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయబోతోంది. ఇక ఈ నెల నాలుగు లేదా మూడు లేదా నాలుగో తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంటుందని, ఈ కేబినెట్ మీటింగ్ లో cm revanth reddy గారి పింఛన్ల పెంపు పైన కీలక ప్రకటన చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక జనవరిలో అమలు చేయాల్సినటువంటి పథకాల పైన కూడా ఈ ఫోకస్ ఉంటుందని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అలాగే ఈ పింఛన్ల పెంపు కోసం చూస్తూ ఉన్నారో వాళ్ళంతా కూడా తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. చాలా మంది ఏంటంటే ఒకటి లేదా రెండు నిమిషాల వీడియో మాత్రమే చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేస్తే మీకు ప్రతి అప్డేటు కూడా క్షుణ్ణంగా తెలియడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని అందరినీ కూడా తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు మీ విలువైన సహాయాన్ని అయితే పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీరు వంద రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే పంపించవచ్చు. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు. తప్పకుండా సహాయం చేయండి. మీరు చేసే సహాయం చాలా విలువైంది. మీరు చేసే ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే ప్రతి నెల కూడా ఎవరెవరికి మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు, డబ్బులు అనేది ఇస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే మాలాంటి వారికి సహాయం చేయడానికి ముందుకు రావాలి. మాలాంటి వికలాంగులకు హెల్ప్ చేయండి. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీరు మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపిస్తారని మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేయండి. అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు మరింత సమాచారాన్ని తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, ఈ విధంగా ఉంటుంది లైక్ సింబల్. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. వాటి ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది. ఇక ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నెల ఇరవై ఎనిమిది నుంచి అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కూడా ఈ నవంబర్ నెలకు సంబంధించినటువంటి పాత ఆసరా పింఛన్లను విడుదల చేస్తూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఇప్పటి వరకు కూడా పాత ఆసరా పింఛన్లనే జమ చేస్తూ వస్తుంది. ఇక సంవత్సరం అయిపోయింది కొత్త ప్రభుత్వం ఏర్పడి కూడా, అయినప్పటికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లు పింఛన్ల పెంపు అయితే చేయలేదు, కానీ పాత పింఛన్లనే విడుదల చేస్తూ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక పాత ఆసరా పింఛన్ల కింద ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలకు రెండు వేల పదహారు రూపాయల పింఛన్ అయితే ఇస్తున్నారు. ఇక మాలాంటి వికలాంగులందరికీ కూడా నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ నవంబర్ నెలకు సంబంధించిన పింఛన్లను ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కూడా జమ చేయడం జరిగిందని, ఇక బ్యాంకులు మరియు పోస్టాఫీసులకు సోమవారం నుంచి కూడా జమ అవుతున్నట్లు కూడా మనకు అంటే ముప్పయో తారీఖు నుంచి కూడా డబ్బులైతే ఖాతాల్లోకి బదిలీ చేసినట్లు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతాధికారులు అయితే తెలియజేశారు. ఇక పోస్టాఫీసులు మరియు అంటే బ్యాంకు ఖాతాలకు రావాల్సిన పైసలు అయితే పింఛన్ పైసలు బ్యాంకు ఎవరైతే బ్యాంకులకు వెళ్ళి పైసలు తీసుకుంటున్నారో వారికి ఆల్రెడీ ఈ పింఛన్ పైసలు జమ అయినట్లు, అలాగే మనకు పోస్టాఫీసుల ద్వారా డబ్బులు తీసుకునే వారికైతే ఇక పోస్టల్ అధికారులు వారు డబ్బులు అనేది డ్రా చేసుకుని మీకు పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉంటారని కూడా మరొకసారి అయితే తెలియజేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కూడా పైసలు అయితే పడుతున్నాయని, వచ్చే నెల జనవరి అంటే ఈ నెల ఎనిమిదో తారీఖు వరకు కూడా ఈ యొక్క పింఛను పైసలు అనేది లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తామని కూడా ఉన్నతాధికారులు అయితే తెలియజేశారు. కాబట్టి ఈ నవంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీ అయితే కొనసాగుతూనే ఉంది. కాబట్టి మీరు కంగారు పడకుండా ఎనిమిదో తారీఖు వరకు కూడా మీరు వెయిట్ చేసి ఈ పింఛన్ పైసలు అయితే తీసుకోవచ్చు. ఇక కొంతమందికి పింఛన్ పైసలు జమ అయిన వెంటనే బ్యాంకులకైతే మెసేజ్లు వస్తూ ఉంటాయి, ఇక పోస్ట్ ఆఫీస్ కూడా మెసేజ్లు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఆ మెసేజ్లు చూసి మీ యొక్క అకౌంట్లో పైసలు అనేవి జమ అయినట్టు తెలిసినాకనే మీరు పోస్టల్ ఆఫీసు లేదా బ్యాంకుకు వెళ్ళి ఇక పైసలు అయితే తెచ్చుకోండి. ఈ నవంబర్ నెలకు సంబంధించి ఎనిమిదో తారీఖు వరకు కూడా పింఛన్ల పంపిణీ కొనసాగుతుందని తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులంతా కూడా cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ ఏదైతే ఉందో అంటే ఈ పింఛన్ల పెంపు అనమాట. ఇక ఈ పింఛన్ల పెంపు కోసం లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. ఇక ముప్పయో తారీఖున జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ అనేది వాయిదా వేశారు. అంటే ఆ వాయిదా వేసి తర్వాత మళ్ళీ కూడా ఈ కేబినెట్ మీటింగ్ ని నాలుగో తేదీకి మార్చడం జరిగింది. అంటే మనకు ఈ నెల నాలుగో తారీఖునైతే మరొకసారి కేబినెట్ అయితే సమావేశం అవుతుంది. ఇక ఈ జనవరి నెలలో కొన్ని పథకాలను అయితే అమలు చేయాల్సి ఉంది. ఇక ఈ పథకాలతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇప్పుడు ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్లు రెండు వేల పదహారు మరియు నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో మన కొత్త చేయూత పింఛన్లను తీసుకొచ్చి నాలుగు వేలు మరియు ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తామని కూడా ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ విధంగా ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేసేందుకు మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ కేబినెట్ లో నిర్ణయం తీసుకుని ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి కీలక ప్రకటన చేస్తారని కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి పింఛన్లకు అప్లై చేసుకున్నారో ప్రజాపాలనలో కానీ ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్న వారందరికీ, అలాగే గత ప్రభుత్వంలో పింఛన్లకు అప్లై చేసుకుని అప్రూవల్ అయిపోయి ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ యొక్క పింఛన్ల పెంపు పైన అలాగే వీటన్నిటిపైన కూడా కేబినెట్ మీటింగ్ లో నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఈ యొక్క పింఛన్ల పెంపుకు సంబంధించి cm revanth reddy గారు కీలక ప్రకటన చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.